హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది ఎపిసోడ్ 2 అండి, జానూ వెడ్స్ సూర్య అనమాట. ఫస్ట్ పార్ట్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. లాస్ట్ వరకు అయితే ఈ కథను వినండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి కథల కోసం. ఇక జాను అయితే ఊరు వెళ్తుంది కదా, ఇక వారం రోజులు ఇక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జాతర కార్యక్రమాలు, ఇక పొంగల్ కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇక అవన్నీ చూసి ఉంటే ఇక్కడ సూర్య జాను ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ అయితే ఉంటాడు. ఇక అక్కడ కూడా జాను అయితే సూర్యని ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటుంది. ఇక వారం రోజులు గడిచిపోయిన తర్వాత అమ్మయ్య అని చెప్పేసి ఇక ఇంటికి తిరిగి వచ్చేస్తూ సుమతి అంటుంది, ఇంటికి రావే మన ఇంటికి అని చెప్పేసి అంటే, అమ్మమ్మ నేను రాను, నేను సూర్య చూడాలి వెంటనే, నేను సూర్య దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పేసి ఇక జాను అత్తగారింటికి అయితే వెళ్తుందనమాట. ఇక వెళ్ళడం వెళ్ళడం ఇక సూర్య ఎక్కడున్నాడా అని చెప్పేసి సూర్య కోసం వెతుకుతూ ఉంటే ఇక ఒకసారిగా జాను, ఏంటమ్మా ఎవరి కోసం వెతుకుతున్నావు, సూర్య కోసమా? సూర్య ఆఫీస్కి వెళ్ళాడు, నైట్ ఈరోజు ఏదో మీటింగ్ ఏదో ఉందంట, కొంచెం లేట్గా వస్తాడు అని చెప్పేసి ఇక మేమైతే పక్క ఊర్లో మా తోడుకోళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, ఇక వాళ్ళ ఇంట్లో శుభకార్యం అయితే ఉంటే ఇక అక్కడికి వెళ్ళొస్తాను అని చెప్పేసి మామయ్య గారు నేను వెళ్ళొస్తాము, నువ్వు జాగ్రత్త, తలుపులు అవి వేసుకో, ఇక రిషి వస్తాడు సూర్య త్వరగానే అని చెప్పేసి అంటే సరే అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఇక జాను సూర్య కోసం మంచిగా రెడీ అయ్యి రకరకాల స్వీట్స్, ఇక భోజనము, వంటలు అన్ని తయారు చేసి ఇక తన కోసం ఎదురు చూస్తూ అయితే ఉంటుంది. ఇక ఇంతలో సూర్య అయితే వస్తాడనమాట. ఇక అసలే పెళ్ళైన కొత్త విరహ తాపంతో ఇక జానుని చూడగానే కళ్ళు రెండు పెద్దవి చేసి ఇక తన్ని అంటే జానుని తినేసి అలా చూస్తూ ఉంటాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం వడ్డిస్తానని చెప్పేసి ఇక రూమ్లోకి అయితే అంటే బాత్రూంలోకి అయితే తోసేస్తుంది. ఎందుకే నన్ను ఇలా ఊరిస్తున్నావు, అసలు ఇప్పుడు దాకా నన్ను పస్తులు ఉంచావు అని చెప్పేసి ఈ రోజు నిన్ను అసలు వదలనంటే వదలనని అనుకుంటూ ఇక ఫ్రెష్ అయ్యేసి వస్తాడు. ఇక జాను చూస్తూ భోజనం అయితే చేస్తాడు. ఇక పాయసాలు స్వీట్స్ అన్నీ చేసి పెట్టింది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పెడుతూ ఉంటే ఎవరు చేశారని చెప్పేసి అడుగుతూ ఉంటే నేనే చేశానని అయితే చెప్తుంది. చాలా బాగున్నాయి అనేసి అంటూ ఉంటాడు. ఇక తననే కొంటిగా చూస్తున్న జానుని దగ్గరగా వెళ్తాడు సూర్య. ఎవరూ లేరు. ఇక ఇద్దరు ఉండేసరికి ఇక ఒక్కసారిగా జాను తను దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్తే ఇక ఇల్లంతా తిరుగుతూ పరిగెడుతూ నవ్వుకుంటూ ఇక ఒక కొత్త ఆటలాగా అయితే ఆడుతూ ఉంటారు. ఇక జాను అయితే సూర్య చేతికైతే చిక్కుతుంది తిరిగి తిరిగి. ఇక వెంటనే తన్ని తన మీదకి లాక్కుంటాడు. ఇక జాను సూర్యలో కలిసిపోవాలని ఇక ఎదురు చూస్తూ చాలా రోజుల నుంచి తిన్ని ఇలా పస్తులే ఉంచుతున్నాను, పెళ్ళయి చాలా రోజులైంది కదా అని చెప్పేసి ఇక జాను కూడా ఇక అట్లానే మౌనంగా అయితే ఉంటుంది. ఇక తన అందాలన్నీ చూస్తూ సూర్య నిలబడిపోయి ఉంటాడు. ఇక ఇంతలో జానుకైతే ఫోన్ అయితే వస్తుంది ఒక్కసారిగా. సూర్య ప్లీజ్ ఒకసారి ఆగు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఉండు ఫోన్ లిఫ్ట్ చేసి వస్తానని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది జాను. ఇక జాను ఫోన్ లిఫ్ట్ చేసేసరికి సుమతి ఏడుస్తూ జాను అని చెప్పేసి అంటే అక్క అక్క అనేసి అంటూ ఉంటే ఏమైందమ్మా అక్కకి అనేసి అంటూ ఉంటే అక్క సూసైడ్ చేసుకుందమ్మా అనేసరికి ఒక్కసారిగా జాను చాలా అయితే ఏడుస్తూ ఇక అక్క అని చెప్పేసి హాస్పిటల్ దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ అయితే వెళ్తారు జాను సూర్య. ఇక అప్పుడే జాను వాళ్ళ అక్క వాళ్ళ అత్తగారు సుందర అయితే వచ్చి సుమతితో మా పరువు మొత్తం తీసింది మీ అమ్మాయి, మాకు ఎంత పరువు నష్టము, ఆత్మహత్య చేసుకుంటుంది అనేసరికి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చేసి జాను సుందరి చెంపలు పగలగొట్టి నీ వల్లేగా మా అక్క ఇలా అయ్యింది, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి ఇక ఒక్కసారిగా బాగా తిట్టేస్తూ అక్క మొగుడిని కూడా నీలాంటి చవట వెదవికి పెళ్ళాం ఎందుకు, మీ అమ్మ మాట వినేవాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు అని చెప్పేసి అరుస్తూ చెంపదెబ్బలు కొట్టేసి ఇక అరుస్తూ ఉంటే ఇక సూర్య కూడా చూసి వామ్మో ఇది ఎంత పెద్ద గయాళి జాను పైకి కనపడదు కానీ అనేసి అనుకుంటూ ఉంటాడు. అంతలో పోలీసులు అయితే వస్తారు. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళు పోలీసులు, మహిళా మండళ్ళు వీళ్ళంతా కూడా అత్త అరాచకంతో కోడలు ఆత్మహత్య అని చెప్పి నినాదాలు చేస్తూ గోల గోల చేస్తూ ఉంటారు. పోలీసులను చూసి సుందరి గుండె గుబేల్మనేసి అంటుంది. ఇక మహిళా సంఘాలు వీళ్ళందరూ కూడా సుందరిని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి నినాదాలు చేస్తూ ఉంటే జానుకి ఇదంతా చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అక్కని ఇంత టార్చర్ పెట్టావు, నీకు తిక్క తిగిరింది, పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో సుందరి బాగా దడిచిపోయి ఇక పోలీసులు పోలీసులు అనుకుంటూ ఉంటే ఇక సూర్య వెళ్ళి పెద్దమ్మ మీరేం బాధపడకండి నేను మాట్లాడతాను అని చెప్పేసి ఇక పోలీసులతో తను మాట్లాడుతూ ఉంటాడు సూర్య. ఇక అలా సూర్య మాట్లాడుతూ ఉంటే జానులో వచ్చి ఒక్కసారిగా ఈవిడే సార్ అని చెప్పేసి మా అత్త మా అక్కని ఇలా టార్చర్ చేస్తుంది అనేసి అంటూ ఉంటే జాను నువ్వు కొంచెం సేపు ఆగు, నువ్వు చిన్నపిల్లవి అని చెప్పేసి సుమతి కూడా మాట్లాడనివ్వదు. ఇక దాంతో సూర్య సుందరి దగ్గరికి వెళ్ళేసి పెద్దమ్మ కంగారు పడకండి నేను చూసుకుంటాను అని చెప్పేసి పోలీసులకి నచ్చ చెప్తూ ఉంటాడనమాట. సార్ ఏం కాలేదు, అమ్మాయి ఏదో చిన్న గొడవకు అలా చేసుకుందా అని చెప్పేసి నచ్చ చెప్తూ ఉంటే ఇక వాళ్ళు కొంచెం ఆగుతారు, పోలీసు అరెస్ట్లు అనేది చేయకుండా. ఇక జాను ఒక్కసారిగా సూర్య ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు, అవునులే మగాడు కదా, వాళ్ళు కూడా అత్తింటి వాళ్ళే కదా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా బాగా అరుస్తూ ఏంటి సూర్య నువ్వు వాళ్ళకి అలా సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు కూడా పెద్ద మోసగాడివి, నువ్వు కూడా పెద్ద చీటర్వి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే సుమతి తిట్టేసరికి ఇక ఒక్కసారిగా హాస్పిటల్ నుంచి జాను ఏడుస్తూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత సూర్య అక్కడంతా సెట్ చేస్తాడు పోలీసులకి. ఇక వీళ్ళందరితో మాట్లాడి ఇక సుందరి చేత చెప్పిస్తారు, మీ కోడల్ని ఈ రోజు నుంచి మంచిగా చూసుకోవాలి, సరిగ్గా చూసుకోకపోతే మాత్రం ఈసారి మిమ్మల్ని జైలుకి ఓచలు లెక్క పెట్టాల్సి వస్తుంది, అరెస్ట్ చేసేస్తాం అనేసి వార్నింగ్ ఇస్తే నేను బాగా చూసుకుంటాను కోడల్ని అని చెప్తుంది. తర్వాత మహిళా మండలి కూడా వీళ్ళంతా వచ్చేసి కోడల్ని కూతురు రాగా చూసుకోవాలి, కంటతాడి పెట్టించావా ఈసారి మాత్రం నిన్ను ఊరుకునేదే లేదని చెప్పేసి సుందరికి వార్నింగ్ ఇచ్చేసి, అంటే ఇంకెప్పుడు ఇలాంటివి జరగనివ్వనమ్మా అని చెప్పేసి వాళ్ళందరినీ పంపేసిన తర్వాత సూర్యకి చాలా చాలా thanks చెబుతుంది సుందరి, మా ఇంటి పరువుని కాపాడావు అని చెప్పేసి. ఇక సరోజిని 2 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తారు. ఇక సూర్య మీద అలిగిపోయి జానులా ఇంటికైతే వెళ్ళిపోతుంది కదా. ఇక అక్కడి నుంచి సూర్యతో మాట్లాడకుండా సూర్య చూడనే చూడదు సూర్యని. ఇక సూర్య ఏదో చెప్పాలని జాను నా మాట విని అసలు అక్కడ ఏం జరిగిందో చెప్తాను అని అన్నా కానీ మొండిగా నువ్వేం చెప్పొద్దు, నేనేం వినొద్దు, నువ్వు కూడా చీటర్వి అని చెప్పేసి చెప్పేది ఏమి వినకుండా తన్ని తప్పించేసి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఎన్నిసార్లు చెప్పాలని ట్రై చేసినా ఇక మాట వినకపోయేసరికి ఇక సూర్య కూడా కోపంగా అలిగినట్లు ఇక తన పని మీద ఆఫీస్కి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక జానుకి సుమతి ఫోన్ చేసి, ఏంటి జాను నిన్న కూడా అందరి ముందు అల్లుడు గారిని చీటర్ అది ఇది అన్నావు, సారీ చెప్తావా లేదా, తనకి సారీ చెప్పు అని చెప్పేసి అంటే అక్క లైఫ్ని మంచిగా చేశాడు అని అంటే ఏం చేశాడు చెప్పమ్మా అంటే నీ మొగుడే చెప్తాడు, సూర్యనే అడుగు అని చెప్పేసి సుమతి కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక ఆ తర్వాత సరోజ కూడా కాల్ చేసి సూర్యకి thanks చెప్పానని చెప్పవే జాను అనేసి అంటే ఏంటక్క అసలు అక్కడ ఏం జరిగింది ఏంటో నాకు చెప్పవే అంటే నాకు ఇక్కడ ఇప్పుడు చాలా నీరసంగా ఉంది, టాబ్లెట్స్ అవి వేసుకున్నాను, నేను నిద్రపోవాలి, ఈ సూర్యని అడుగు thanks చెప్పానని చెప్పు అని చెప్పేసి హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ అంతా సెటిల్ చేసేసాడు అని చెప్పేసి అంటే అసలు ఏం చేస్తుంటాడా అని చెప్పేసి ఇక ఆఫీస్ నుంచి అప్పుడే ఇక సూర్య అయితే ఇంటికైతే వస్తే వెంటనే అడుగుదామని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక సూర్యతో ఎట్లా మాట్లాడాలి, తను ఏదో చెప్దామనేసి చాలాసార్లు అనుకున్నాడు, కానీ నేనే ఏం వినలేదు, పట్టించుకోలేదు, ఎలా అడగాల అని చెప్పేసి ఇక ఆఫీస్ నుంచి సూర్య రాగానే ఎదురుగా అయితే వెళ్ళినా కానీ కోపంగా పక్కకి వెళ్ళిపోతాడు. ఇక మంచిగా కాఫీ అది పెట్టుకొని తీసుకెళ్ళి ఇక తీసుకో అని చెప్పేసి అత్తగారు ఇచ్చి రమ్మన్నారు అని చెప్పేసి అంటూ నాకేం కాఫీ వద్దు ఏమొద్దు పో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సారీ సూర్య నాతో మాట్లాడవా అని చెప్పేసి అంటూ ఉంటే ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి ఇక సూర్య దీన్ని జానునైతే ఏడవద్దు అని చెప్పేసి నిన్న ఏం జరిగింది నాకు తెలియదు కదా సారీ అని చెప్పేసి అంటే ఏం లేదు అని చెప్పేసి ఏడుస్తున్న తన్నైతే దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని ఇక ఏడవద్దు అని చెప్పేసి ఇక తననైతే అంటాడు. ఇక నిన్న జరిగింది మొత్తం పూసగుచ్చినట్లు నేనే పోలీసులకి ఫోన్ చేశాను, పోలీసు ఎవరో కాదు నా ఫ్రెండే, ఇక ఇలా మన ప్రాబ్లం చెప్పాను, వాడైతే ఇక సుందరిని మంచిగా పెద్దమ్మనైతే దడిపించేశాడు, ఇంకొకసారి మాత్రం అట్లా చేయడు, వాళ్ళు ఏమి చేయకుండా మంచి వార్నింగ్ అయితే ఇచ్చి పంపించాను. ఇక మీ బావకి మంచిగా జాబ్ కూడా నేనే చూశాను, వీళ్ళిద్దరూ వాళ్ళతో కలిసి లేకుండా సపరేట్గా కాపురం పెట్టేలాగా అయితే నేను వాళ్ళకి చెప్పాను. పెద్దమ్మ కూడా ఓకే అంది వీళ్ళిద్దరు సపరేట్గా ఉండడానికని. నిన్న జరిగింది మొత్తం చెప్తే ఇక ఒక్కసారిగా ఇక అవునా అని చెప్పేసి ఎన్నాళ్ళ నుంచి మా అక్క కాపురం ఎలా సర్ది చేయాలో తెలియక సతమతమైపోయాను, ఒక చిన్న డ్రామాతో ఎంత మంచిగా క్లియర్ చేసేసావు అని చెప్పేసి ఇక నిన్న జరిగినవన్నీ ఇక సుందర పెద్దమ్మ పోలీసుల దెబ్బకి ఎలా అవాక్కై షాక్ అయిపోయి భయపడిందో అవన్నీ తలుచుకొని తలుచుకొని ఇక మొత్తాన్ని కూడా నవ్వుకుంటూ అయితే ఉంటారు. ఇదంతా నువ్వు చేసావా అని చెప్పేసి ఇక ఇద్దరు జరిగిందంతా తలుచుకొని నవ్వుకుంటారు. ఇక నెక్స్ట్ డే సూర్య కోసం తానే ఇక స్వయంగా కాఫీ అయితే పెట్టుకొని ఇక తను లెగవక ముందే లేచి తలారా స్నానం అది చేసి పూజ చేసి కాఫీ తీసుకొచ్చి సూర్యకైతే ఇస్తుంది. ఎవరు చేశారు ఇది, అమ్మ చేసిన కాఫీ కాదే అని చెప్పేసి అంటే నేనే చేశాను అని చెప్పేసి అంటూ ఉంటే అవునా బాగా చేసావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక తర్వాత నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకోసం మంచి డ్రెస్ తీసి పెడతాను, టిఫిన్ కూడా రెడీ చేశాను, టిఫిన్ కూడా తిందు అని చెప్పేసి ఇక తనైతే ఫ్రెష్ అవ్వమని పంపిస్తుంది. ఇక ఈలోపు తన కోసం ఒక వైట్ ప్యాంటు బ్లూ షర్ట్ తీసి అక్కడ పెడుతుంది అనమాట. ఇక స్నానం చేసి వచ్చిన సూర్య బ్లూ షర్ట్ చూసి ఈ బ్లూ షర్ట్ వద్దు తీసే నాకు అంటే, ఏ సూర్య నీకు నచ్చదా బ్లూ కలర్, నాకు చాలా ఇష్టం బ్లూ అని చెప్పేసి అంటూ ఈ షర్ట్ మీదకి ఇది బాగుంటుంది కదా ప్యాంట్ మీద కానీ అంటే అవునా అని చెప్పేసి ఒకసారి వేసుకొని చూడు బాగోకపోతే తీసేద్దు అని చెప్పేసి వేసుకుంటే చాలా బాగుంటుంది, చూసావా ఎంత బాగుందో, నా టేస్ట్ ఎంత బాగుందో కదా అనేసి అంటే అవును మరి నీ టేస్ట్ బాగుండేది కాబట్టి నేను దొరికాను అని చెప్పేసి ఇక అంటూ ఈ షర్ట్ ఎప్పుడు కొన్నావు, కొత్తగానే ఉంది, ఈ ట్యాక్స్ కూడా ఏం తీయలేవు అని చెప్పేసి అంటే ఇదా ఎప్పటిదోలే అనేసి గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పేసి అంటే అబ్బో ఎవరు గిఫ్ట్ ఇంత మంచిగా సెలెక్ట్ చేశారు, నీకు భలే షూట్ అయ్యింది ఈ షర్ట్ ఎవరిచ్చారు అనేసి అంటే నా మరదలు రూపాయి ఇచ్చింది అనేసి అంటూ ఉంటే చిన్నప్పటి నుంచి ఇక మేమిద్దరం కలిసి తిరిగి కలిసి పెరిగాము. నిజానికి మ్యారేజ్ కూడా నేను రూపనే చేసుకోవాల్సింది, కాకపోతే కొన్ని కారణాల వల్ల చేసుకోలేదు. ఎందుకో మా నాన్నకి రూపం చేసుకోవడం ఇష్టం లేదు, కోడలుగా ఇంట్లోకి అడుగు పెట్టడం తను. దాంతో ఇక మా పెళ్ళికి ఏమో ఓకే చెప్పలేదు. ఇక దాంతో వాళ్ళకి మాకు గొడవలాగా అయ్యి ఇక మన పెళ్ళికి కూడా పిలిచినా కానీ రాలేదు వాళ్ళు అని చెప్పేసి అంటే ఇప్పుడేగా నా మొగుడు బంగారం అని చెప్పేసి అనుకున్నాను, ఇతనికి అప్పుడే ఒక ఫ్లాష్ బ్యాక్ కూడా ఉందా, ఒక మరదలు కూడా ఉందా, ఇక లవ్ అఫైర్ కూడా ఉందా అని చెప్పేసి ఇక రూప గురించి ఇంకా అడుగుతూ ఉంటే, రూప అంటే నాకు కూడా చాలా ఇష్టం, తను చాలా బాగుంటుంది, తనకు కూడా నేనంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇదంతా కూడా చెప్తూ ఉంటే ఇక వింటా ఉంటుంది. వినేసి నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఛీ, ఇప్పుడే అనుకున్నాను మంచోడు అని, నీవేం నేను అనుకున్నంత మంచోడువేం కాదు అని చెప్పేసి ఇక జాను అయితే అలానే దిగులుగా అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పేసి సూర్య అయితే వెళ్ళిపోతాడు. ఇక బాయ్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇక జాను గుండెల్లో గుబులు అయితే మొదలవుతుంది. ఇక ఆఫీస్లో సూర్య అయితే జాను అసలు జానుకి చిన్నపిల్ల మనస్తత్వం పోలేదు, నేను నిజంగానే ఇక రూపం లవ్ చేశానేమోనని చెప్పేసి గుచ్చి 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 అడుగుతూ ఉంది. ఇప్పటికి ఎన్నిసార్లు అడిగిందో రూప గురించి, కొంచెం ఏడిపిద్దాం అని చెప్పేసి ఇక అలానే చెప్పాలి, ఏదో ఒకటి అల్లి చెప్పేసి తన్ని ఏడిపిస్తాను అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఇంటికి రాగానే ఆఫీస్ నుంచి జాను కాఫీ అందించి రూప గురించి ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అనేసి అడుగుతూ ఉంటే ఇక రూపకి నేను చాలాసార్లు కవితలు కూడా రాశాను, తనకు కూడా చాలా ఇష్టం, నేను రాసిన కవితలు రెండు చెప్తాను అని చెప్పేసి ఇక రూపా రూపా నీ రూపం ఒక అద్భుతం, నీ కళ్ళు కోడిగుడ్లు, నీ ముక్కు చిలక ముక్కు, నీ బుగ్గలు అంటూ ఉంటే బాబోయ్ ఆపండి, ఏంటి ఇది కవిత, బాబు మహాప్రభు నన్ను వదిలేయండి, ఇలాంటివి కూడా కవితలు అంటారంటే నాకు వచ్చింది అదే, నా రూపకి ఎంత ఇష్టమో తెలుసా, నేను ఇలా కవితలు చెప్తే అంటే అసలు అనవసరంగా కదిలిచ్చానా, ఎప్పుడో మర్చిపోయిన దాన్ని వదిలేసి ఇప్పుడు నీ ఆవిడ్ని మళ్ళీ గుర్తు చేయడం అవసరమా, ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేస్తే బెటర్ ఏమో, అసలే పస్తులు పెడుతున్నాను, ఎక్కడ దాని వెంట అయినా వెళ్ళిపోతాడేమో, అసలే ఇష్టం అంటున్నాడు అని చెప్పేసి ఇక దీన్ని ఎక్కడితో వదిలేయాల్సిందే అని చెప్పేసి ఇక మామూలుగా అయితే ఉంటుంది. ఇక ఆ రోజు సండే అవడం వల్ల జాను అని చెప్పేసి అత్తగారు పిలుస్తారు, పిలుస్తుంది. ఏంటి అత్తయ్య అని చెప్పేసి అంటే ఈరోజు సండే కదా, సూర్యకి నలుగు పెట్టి స్నానం చేయించు అని చెప్పేసరికి సరే అత్తయ్య అంటూ ఉంటుంది. వాడు అసలు వద్దు అంటాడు, నువ్వు దగ్గరుండి ఆయిల్ పెట్టి తల స్నానం చేయించు అని చెప్పేసి అంటే సరే అత్తయ్య అని చెప్పేసి ఆయిల్ తీసుకొని సూర్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఏ జాను వద్దు, నేను అసలు అవేమి పెట్టించుకోను అనేసి ఇక అంటూ ఉంటే జిమ్ చేస్తూ ఉంటాడు సూర్య. అత్తయ్య నువ్వు ఇలానే అంటావంది, నువ్వు అంత సామాన్యంగా ఓకే చెప్పు అని, అయినా సరే నేను వదలనంటే వదలను అని చెప్పేసి ఇక సూర్య వెనకాలే పరుగులు తీస్తూ నలుగు పెట్టడానికి ఇక తను అలా పరిగెడుతూ ఉంటే ఇద్దరు ఒకరు వెనకాల ఒకరు పరిగెడుతూ రూమ్ అంతా పరుగులు తీసి ఒకరి మీద ఒకళ్ళు అయితే పడిపోతారు.
ఒకరు వాళ్ళు ఒకళ్ళు అయితే ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇలా ఎంతసేపు ఒక పావు గంట గంట సేపు చూసుకున్న అలానే అయితే వీళ్ళిద్దరిని ఎవరు కదిలించే వాళ్ళు అయితే లేరు. కాకపోతే అప్పుడే ఎవరో వచ్చినట్టు కాలింగ్ బెల్ అసలు ఎంత స్పీడ్గా అంటే కొంచెం కూడా గ్యాప్ లేకుండా మోగుతూనే ఉంటుంది. దాంతో సూర్యకు చిరాకు వచ్చేసి ఎవరు వాళ్ళు అంత గట్టిగా కొడుతున్నారు, వెళ్ళి చూద్దాం అని చెప్పేసి వెళ్ళబోతూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం.